Kadapa జిల్లా బద్వేల్ పట్టణంలోని 18వ వార్డు ఇన్ఛార్జ్ బి శివకుమార్ కమిషనర్కి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈరోజు 18వ వార్డులో ఆర్డీఓ చంద్రమోహన్, మున్సిపల్ కమిషనర్ నరసింహారెడ్డి మరియు మున్సిపల్ సిబ్బందితో కలిసి పర్యటించడం జరిగింది. 18వ వార్డులో డ్రైనేజ్ వ్యవస్థ వర్షాలు పడడం వల్ల చాలా ఇబ్బందిగా మారడంతో 18వ వార్డును పరిశీలించడం జరిగింది. ముందు తాత్కాలికంగా వాటర్ను బయటకు వెళ్లేలాగా చేయడం జరుగుతోందని, బద్వేల్ అర్బన్ అభివృద్ధి కోసం ప్రత్యేక నిధులను కేటాయించడం జరిగిందని, అందులో భాగంగా ఈ పనిని కూడా పూర్తి చేస్తామని తెలిపారు.
ఇది కూడా పోతుందా? అదే క్లియర్ వాటర్ అన్ని అక్కడక్కడ అన్ని దూరేసి వస్తున్నాయి.
ఇంకా ఈడికి వచ్చి ఆ నుంచి క్లియర్గా ఉంది సార్.
రావాలా? అదేదో సాక్షి ఉంది, అట్లా తీస్తే బెటర్.
అది తీసుకొచ్చి ఈ సైడ్ తెప్పిస్తాం సార్. ఈ సైడ్ తెప్పించి గ్రామాల పాట రోడ్ కటింగ్ చేస్తాం.
దానికి కనెక్ట్ చేయాలి, అది హోల్డ్ చేస్తుందా?
దాని లేకపోతే ఈ సైడ్ తీసుకొని వారం
లేకపోతే ఈ సైడ్ తీసుకోవడమే బెటర్. ఈ సైడ్ కొంచెం కొత్తది ప్రపోజ్ చేసేటప్పుడు ఇటే కొంచెం బిగ్ సైజ్ తీసేసుకుంటే ఇది మామూలు నార్మల్ మొత్తం లేకపోయినా కూడా
ఆ డ్రైన్లో కలిపితే ఇంకా ఆడికి వెళ్ళిపోతాం. ఇంకా ఈడ కలిసినా
నుంచి ఇచ్చలేదా?
ఇప్పుడు దీంట్లో కూడా
ఇక్కడ నుంచి ఆఫీస్లో పోయి
అట్లా పోతుంది. ఇప్పుడు ఇది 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 డౌన్ ఇట్లా వెళ్తున్నాయా?
వస్తుంది సార్, వస్తుంది. ఎట్లా ఎట్లా సార్, ఈ డ్రైనేజ్లో వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయి మార్కెట్ యార్డ్లో పడి ఇంకా అట్లా ఫారెస్ట్
ఇది
ఇది ఇంకా ఇదేనా?
ఇప్పుడు మనము వచ్చేటప్పుడు చూసినాం కదా, నీళ్ళు ట్రైన్ పడిపోయింది గోడ అని న్యాచురల్గా పడిపోయింది.
ఆడిపోతాయి సార్ అవి.
ఆ నుంచి పోతాయి, ఆ నుంచి పోతుంది.
ఇట్లా పోయి ఇట్లా పోతుందా?
ఆ నుంచి పోతుంది.
ఏముంది, హాస్పిటల్ చేస్తాను.
ఎట్టైనా
మహేష్ ట్రయల్ తీసుకున్నాను.
బాబు అదేమి ఇక్కడ
మైదుకూరు రోడ్లో ఏమైంది?
ఇది క్లీన్ చేసి ఇది చేసి అంతా ఒకసారి
ఫస్ట్ ఇది వర్క్ స్టార్ట్ చేసే లోపల మొత్తం
మాట్లాడలేదు. ఇది ఏదో యాక్సిడెంట్ జరుగుతానికి
5 రోజులకు వస్తున్నారు, ఇప్పుడు రావట్లే. అడిగితే పలకట్లే వాళ్ళు.
ఎక్కడ ఈడ కాదు, ఒక మాట చెప్పాలి.
బండ్లు లేవు మాకు రావటానికి, రిపేర్ వచ్చినాయని చెప్తాం.
ఈడ కాదు.
మరి బద్వేలు పురపాలక సంఘంలోని త్యాగరాజ కాలనీలో గత 7-8 సంవత్సరాల నుంచి నీళ్లు ఒక చోట నిలబడి అవి పోయేదానికి దారి లేకుండా ప్రజలు ఇబ్బంది పడుతుంటే వర్షం వచ్చినప్పుడల్లా చాలా ఇబ్బందులు జరుగుతా ప్రజలు చాలా రిక్వెస్ట్ వేయడం జరిగింది. అందులో భాగంగా మనం కూడా వచ్చి పరిశీలించి ఇది కొంచెం రెవెన్యూ ఇష్యూ కూడా ఉంది కాబట్టి గౌరవ ఆర్డీఓ గారిని ఒక నెల రోజుల నుంచి సార్ను రిక్వెస్ట్ చేస్తా అంటే ఆయనకుండే బిజీలో ఇప్పుడు ఆయన సార్కు వీలైంది. ఆయనే ఫోన్ చేసి మీరు చెప్పిన కంప్లైంట్కు నేను వస్తానని చెప్పి సారు రావడం జరిగింది. అది సర్వే చేసి బౌండరీస్ ఫిక్స్ చేయమని చెప్పి ఆర్డీఓ గారు, గౌరవ ఆర్డీఓ గారు వాళ్ళ రెవెన్యూ సిబ్బందికి చెప్పడం జరిగింది. మమ్మల్ని కూడా డ్రోన్ ఫ్లయింగ్ చేపించి మార్కింగ్ అయిపోని చెప్పింది. ఆ మార్కింగ్ అయిపోతానే ఇమీడియట్గా టెంపరీగా మేము జేసీబీలు పెట్టి టెంపరీగా చేయిస్తాం. అంతేకాకుండా వర్క్స్ కూడా 92 కిలోమీటర్లు ప్రభుత్వం శాంక్షన్ చేసింది. Urban development fund central government. మరి దాంట్లో మనము ప్రపోజ్ చేసి వీలైనంత త్వరలో కంప్లీట్ చేస్తాం.